Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వాట్సాప్ గవర్నెన్స్, వాట్సాప్ గవర్నెన్స్ అని తెగ ప్రచారం చేసుకుంటున్నారు. అంతా ఊరికే ప్రచారమేను, ఆచరణలో అది సాధ్యం కాదు అని అంటున్నారు. అయినా మనం కూడా ఒకసారి చెక్ చేద్దాము అని నేను ఈ నెంబర్ సేవ్ చేశాను, మనమిత్ర నెంబరు. ఇట్లా వచ్చిందనమాట. హై పెట్టాను, సేవ్ చేసి ఇలా వచ్చింది చూడండి. ఎంచుకున్నాను, కింద సెలెక్ట్ చేసుకోగానే సేవని ఎంచుకోండి అని ఇట్లా వచ్చిందనమాట. తీసుకున్నాను. విద్యా సేవలు అంటే స్కూల్కి సంబంధించిన సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేసుకోవటం అట్లాంటివి. తర్వాత దేవాదాయ సేవలు, గుడికి వెళ్ళటం గురించి టికెట్లు బుక్ చేసుకోవటం అట్లాంటివి. తర్వాత ఫిర్యాదులు పరిష్కారాల సేవలు, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన బస్ టికెట్లు బుక్ చేసుకోవటం ఇట్లాంటివి. ఎనర్జీ సేవలు అంటే కరెంటు బిల్లులు కట్టడము, ఏదన్నా ట్రాన్స్ఫారాలు లేకపోతే మీటర్లో బుక్ చేసుకోవటం అలాంటివి. సిడిఎంఏ సేవలు చూడండి. రెవెన్యూ సేవలు, 1Bలు అడంగలు ఇట్లాంటివి ఏవైనా సర్టిఫికేట్లు కావాల్సి ఉంటే, లేదా ఆరోగ్య కార్డు సేవలు. ఆరోగ్య కార్డు అంటే హెల్త్ కార్డులు ఉన్నాయి కదా, అవి ఉన్నాయా లేవా చెక్ చేసుకోవటం, లేకపోతే అప్డేట్ చేసుకోవటము, లేదంటే పోలీస్ శాఖకు సంబంధించిన పోలీస్ సేవలు, పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఏ సేవలైనా ఇక్కడ ఇప్పుడు వీటిలో ఏ సేవలు మనకు కావాలి అని కోరుకుంటే అది ఎంచుకోవచ్చు అన్నమాట. నేను ఆరోగ్యశ్రీ కార్డు మాకు ఉందా లేదా, అప్పుడు చేశారు ఆశా వర్కర్లు, అది ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము అని ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్య కార్డు సేవలు అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి ఎట్లా వచ్చింది. కొనసాగించండి, నిర్ధారించండి. ఆరోగ్య కార్డు సేవలు అనేది చూసాను ఎలా వచ్చింది. ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట. నిర్ధారించాను.
ఇలా ఆధార్ సంఖ్య కొట్టి నిర్ధారించండి అని వస్తుంది. ఆరోగ్య కార్డు ఆల్రెడీ ఉండి అప్డేట్ చేస్తున్నారా అంటేనేమో ఒకటోది, లేదా ఉన్నదా లేదా చెక్ చేసుకునేదానికి రెండోది అనమాట. ఆధార్ కార్డు మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది అనేది క్లారిటీ లేదు కాబట్టి నేను రెండోది తీసుకుంటున్నాను అనమాట. ఉందా లేదా ఆరోగ్య కార్డు అనే దానికోసం రెండోది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ కొట్టి ధృవీకరించాలన్నమాట. ఆధార్ నెంబర్ చూపించకూడదు కాబట్టి నేను ఇట్లా చూపించాను. నెంబర్ కొట్టిన తర్వాత ఓటీపీ కొట్టి అడుగుద్ది. ఓటీపీ కొట్టి నిర్ధారించాక కొనసాగించండి కొట్టాలి. కొనసాగించండి కొట్టగానే ఇలా వచ్చి మళ్ళా కొట్టింది. అప్పుడు ఇలా సెంట్ అని పడిపోయింది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ అయ్యి ఆధార్ నెంబర్ తోటి చెక్ చేస్తారా, ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ తోటి చెక్ చేస్తారా అని ఇట్లా అడిగింది. నాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉందో లేదో కూడా తెలియకుండా ఆ కార్డు నెంబర్ తోటి ఎలా చెక్ చేస్తాను, అందుకని ఆధార్ నెంబర్ తోటి చెక్ చేసుకుంటానని ఆధార్ నెంబర్ అని కొట్టాను. అప్పుడు ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా ఉపయోగిస్తున్నారు కాబట్టి వెంటనే ఏమీ ఓపెన్ అవ్వదు, కొంచెం నిదానంగా ఉంటుంది సర్వరు. చూడండి కిందకంటే చూడండి అందరి పేర్లు వచ్చినాయి. అందరికీ ఉంది. ఆ నలుగురు ఉన్నా మేము మా రేషన్ కార్డులో నలుగురికి ఆరోగ్యశ్రీ ఉంది అని వయస్సు, ఆధార్ నెంబరు, ఆరోగ్యశ్రీ కార్డు నెంబరు వచ్చినాయి. కాకపోతే అందరికీ పేరు బదులుగా మా ఇంటి యజమాని నెంబరే పేరే వచ్చింది. అది ఏదన్నా తప్పుగా పడిందో ఏమో కనుక్కోవాలి, కనుక్కుందాము. చూడండి అందరివి ఉన్నాయి. తరువాత మళ్ళా వాట్సాప్ గవర్నెన్స్ అని ఇట్లా కింద వచ్చేసింది అనమాట. అవసరమైతే మళ్ళా వినియోగించుకుంటారు ఇంకేదైనా సేవల కోసం అనే దానికోసం ఇట్లా కింద ఇది వచ్చిందనమాట. అందరి పేర్లు వచ్చినాయి. ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఉంది ఆధార్ నెంబర్కి. అంతవరకు ఇలా చెక్ చేసుకున్నాను అనమాట. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు 36 రకాల ఆయుర్వేద మూలికలతో 3 రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil అండి. కావాల్సిన వారు సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వాట్సాప్ గవర్నెన్స్ గురించి డౌట్ ఉండి ఎలా వాడాలా అనుకునే వాళ్ళందరికీ షేర్ చేయండి.